ఎంతసేపు ఏం కాదు, ఏదో నీకు నచ్చినట్లు న్యాయం చేయి. నువ్వైతే ఓటు మన వద్దకి వచ్చే వాళ్ళ మేము
నా న్యాయము
మాటలు అడగమయ్యా.
అడగము, నిన్నే అడిగేది,
తప్పుంటే మాత్రమే నా న్యాయము. తప్పుంటే నీ ఇష్టమైన కాడ దొరుకురా న్యాయం చేస్తా.
నిన్నే అడిగేది. ఏ తప్పు లేదు, అవసరం లేదులే, ఏదో
తప్పుంటే మాత్రం నా న్యాయం, తప్పు లేని న్యాయం నా వద్ద లేదు.
నేను ఒకటి చెప్తానంటావా?
ఇంటను ఇంటను
నేనేమంటానంటే 500 ఇచ్చినా పెట్టుకుంటావు సంస్కారం చెప్పేది, నువ్వు 1000 ఇచ్చినా పెట్టుకుంటావు.
ఇచ్చిన పెట్టి కూడా పెట్టుకుంటా.
మేమేమిటి చెప్పాం, అందరూ బాగుండాలని 5,000
అట్లా
బాగుండాలనే మరి బాగుండాలని నేను చెప్పినది కూడా
ఇప్పించినామా కాబట్టి మా మీద నమ్మకంతో ఇచ్చినారు, మీ మీద మేము నమ్మకం అంతే.
అట్లా అట్లా
నమ్మకం మీద. ఇప్పుడు తప్పు ఉండదా?
ఏదో సర్లే, అదంతా పొరపాటే, అదంతా పొరపాటే.
తప్పు ఉంటే చెప్పు, వాపసు పట్టుకుంటా.
ఏదో ఇట్లా ధర
నువ్వు రూపాయి పట్టుకున్నా మీ సొత్తే వద్దు నాకు, మీ
మీరు
ఒక
సొత్తు 1 రూపాయి తీసుకో.
ఇప్పుడు సంగతి జరిగింది,
నాటోళం కాదు అట్లా మాట్లాడద్దు.
రైటే, నన్ను తప్పుంటే మాత్రము నా బాధ్యత అది.
అదంతా పక్క పెట్టినారు సరే.
పక్క అట్లా
అయిపోయి పోయి వాపసు వచ్చామంటే అయిపోయి. దాన్ని తాళగట్టారు తాళగట్టలేరు, తామలు పెట్టినా ఒకటే, తాళగట్టినా ఒకటే, శోభం చేసుకున్నా ఒకటి.
మేము 500 ఇచ్చినా అడ్వాన్స్, 500 అడ్వాన్స్ ఇచ్చినా అట్లా పట్టుకుంటావా?
ఒక మాటే మనము అట్లా కాదు, న్యాయం కాదు.
ఎంతసేపు ఉన్నా కలిసే వాళ్ళము.
500లకే కట్టేస్తావు. మేమేంటి చెప్పింటాము? మీ మంచి మీద నమ్మకం అంతే.
నన్ను ఏం చెప్తాను, నువ్వు తప్పు ఉంటే మాత్రం నా బాధ్యత.
మామే నీకొద్దు ముంచిన అడుగు అంటామే.
మరి అడిగాపా,
అది ఇప్పుడు ఏదన్నా
నర్సయ్య ఇదంతా
ఎక్కువ అడుగప్ప
ఏమో నా వద్దు లేదు న్యాయం ఇది.
వద్దు, ఏదో
నువ్వు వల్లొద్దా
నీ వద్దకు వచ్చాం, నీ
మాట్లాడదు నా సరే,
కొండ ఎత్తుకు పోవాలి
వద్దకు వస్తాం, మేము ఎవరిని అడగమట్లా.
అట్లా మాట్లాడరాదు.
ఒక నాటోళ్ళం కాదు మనము, దండికి వస్తాము, నువ్వు వస్తావు, మేము వస్తాము.
రైటేనప్పా. వస్తాం మేము మామూలు.
అంటే పనులు అంటే వేసినా
ఇంకో చేతి చెప్పండి,
మెచ్చడు మెచ్చడు అన్ని అప్పుడే చూపిస్తున్నా.
తప్పు ఉంటే బాధ్యత నా బాధ్యత అది.
పనులు వేసినా
ఇవే రెండు బొల్లదా, అది రెండు బొల్ల, ఇది రెండు బొల్లదా. తప్పు ఉంటే నా బాధ్యత అని చెప్పాను.
అది పక్కా పెట్టింగా.
కరెక్టేలే. ఇంకా
అదంతా వద్దు, అదంతా వద్దు.
తప్పులు ఏదైనా కూడా తప్పు ఉంటే నా బాధ్యత.
ఏదో అందరూ బాగుండేది చేసుకుంటాం.
అందరూ బాగుందాము, నువ్వు బాగుండాలా, మేము బాగుండాలా.
అందరూ బాగున్నాం, అందరూ బాగున్నాం. ఏదో
అది
నన్ను ఏం చెప్పను. వాడు రోడ్డు హుస్సేన్ గాడు,
వస్తాం కదయ్యా, రామాయంగా.
నర్సయ్య, ఓ నర్సయ్య, నీ వద్దకి వచ్చినా మేము నీకు ఎట్లా
హుస్సేన్ గాడు చూడు మామా. నన్ను ఒక్కసారే చెప్పి ఒక మాట రెండు మాటలు అయిపోవాలి అంతేనది.
మాట్లాడితే బాగుంటది, ఎవరో మాట్లాడితే తెల్లోళ్ళు మాట్లాడితే అందదు, అది
అట్లా
రైతే దాని గురించి 10,000 ఆదాయం వస్తాడు కూడా దాన్ని పట్టుకోను.
కరెక్ట్
బాగా కదా. ఇప్పుడు మా మీ మీద నమ్ముకుంటున్నా 5,000 ఇప్పించుకున్నాం.
అట్లా
రైటే, ఇప్పుడు నాదేం తప్పు ఉండవా?
ఎందుకన్నామంటే
మీకు తప్పు లేదు, మాదే పొరపాటు అనుకో, ఏదో మాదే పొరపాటు అనుకో.
లేదు, నా వద్దు న్యాయం లేదు. ఇంకా వాళ్ళ వద్ద పోయి న్యాయం చేయాలి.
పద్ధతి కాదు అట్లా మాట్లాడదు.
అట్లా
ఎవరో మాట్లాడే మాట
నా
వద్దు వద్దు అట్లా వద్దు.
మాట్లాడద్దు.
తెలిసినోడు నువ్వు, నలుగురిలో తిరిగేవాడు,
తప్పు నిన్నంత మాత్రమే నా బాధ్యత అని చెప్పాను అంతే.
ఎవరో
నీదంతా కరెక్టే, నీదంతా కరెక్టే.
అవు
నీకు నచ్చినట్లు న్యాయం చేయి.
ఎవరో మాట్లాడాలి, మనం మాట్లాడరాదు. నర్సయ్య
నన్ను ఏం న్యాయం చేయను, వాళ్ళ వద్ద పోయి న్యాయం చేయాలి.
అట్లా ఒక నాటోళ్ళం కాదు మనము, ఒక నాటోళ్ళం కాదు, అట్లా వద్దు.
కొండనొద్ద పోయి న్యాయం చేయిపో.
ఏం చెప్పున్నా న్యాయం చేయబోదాము, రెండు
నా ఏం చెప్పను.
మనం ఉన్నాం.
దీపాలు సమంగా మండల.
ఆడు కూర్చాను కానీ చెప్పాను, ఇంక ఎన్న మాటలు చెప్పానా?
ఓ నర్సయ్య,
ఇంక ఎన్న మాటలు చెప్పాలి ఇతనికి? నా వద్ద
పత్రం తీసుకొని ఇప్పుడు వాపస్ ఇచ్చారా? 5,000 సంతకం ఇచ్చారా? ఇప్పుడు వాళ్ళు ఇయ్యంటే వాళ్ళు అడుగు వీళ్ళు అడుగు, వాళ్ళ మీద కావాలా మనం చెడ్డాడు కావాలి.
పో.
నర్సయ్య, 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 ఓ నర్సయ్య, అట్లా వద్దు వద్దుగా.
లేదు పో, లేదు పో, పో. లేదు లేదు పో, లేదు.
నువ్వు మంచోడు కావాలా మనం చెడ్డాడు కావాలా?
ఆ మాట
ఓ నర్సయ్య మామ, మామ మామ
మరి అందరూ ఉండాలి న్యాయము.
నర్సయ్య ఓ
మామ, అందరూ
5,000 ఇస్తాము.
నమస్తే నమస్తేనా. 18 ఉన్నామనా?
ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి?
70 కాడి నుంచి 1.20 వరకు ఉండవు.
చెప్పేది ఎంత చెప్తున్నారు?
ఇవి 1.30 చెప్పానా.
1.30. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏమైనా జాతర ఉందా?
జాతర ఉండదు రేపు, మన ఎమ్మూరు జాతర ఉండదు.
జాతర ఈరోజు వస్తాయి చూడు.
వస్తావే.
ఎన్ని వేసుకొస్తారు
ఇప్పుడు 18 వేసుకొచ్చామే, జాతరకు 20 వేసుకొస్తాం.
జాతరకి? 20. అప్పుడు ధర పెంచుతావా ఇదే ధర?
ఇంక ఎట్లా పడితే అట్లా అమ్మడమే అంతే, అమ్మాలా పోవాలి అంతే. తెచ్చామన్నా అమ్మేం లేదు అంతే. మనం
ఓకే, ఏ రోజు రావాలి అక్కడికి జాతరకి?
ఈ ఎమ్మూరు జాతరకి శనివారం నాడు రావాలా.
ఏ రోజు?
శనివారం
శనివారం. ఎక్కడ కట్టేస్తారు జాతర?
జాతరలో ఇక్కడ మన మంత్రాలయం రోడ్డుకి, మంత్రాలయం రోడ్డుకి కట్టేస్తాం.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
96 76 44 59 22.
అడిగినారా ఇది ఎంతకన్నా?
అడుగుతున్నారన్నా 1,08,000 కడుతున్నారు. నన్ను 1,25,000 పట్టుకొని చెప్పాను.